పూర్వం ఒకప్పుడు చాలా అందమైన ఒక అమ్మాయి ఉండేది. ఆమెకు వడుకు పని, నేత పని బాగా చేతనవును. నిజానికి ఆమె వడికినట్లు వేసినట్లు మరెవ్వరూ వడకలేరు, నెయ్యలేరు. ఆ అమ్మాయి మగ్గం దగ్గర కూర్చుని నేస్తూ ఉంటే ఎంతో ముచ్చటగా ఉంటుంది. అందుకనే అనేక దేశాల నుంచి పెద్ద పెద్దలెందరో ఆమె పనితనాన్ని చూడవస్తారు. నేసిన బట్టలను ఆమె రంగులతో వేసిన పువ్వులు ఎంతో అద్భుతంగా కూడా ఉంటాయి. అవి నిజమైన పువ్వులే అనుకొని ఒక్కొక్కప్పుడు సీతాకోకచిలుకలు అవ్వీ వచ్చి వాలుతూ ఉంటాయి కూడాను. సామాన్యంగా జరిగే పని ఏమిటి అంటే, ఆ అమ్మాయి పని ప్రారంభించి ఏదో ఒక వస్త్రం నెయ్యడం పూర్తి చేసిందనుకుందాం. ఈ సంగతి ఏ మహారాణికో తెలిసి తక్షణమే కోరినంత ధనమిచ్చి కొనేసుకుంటుంది. ఆ అమ్మాయి తయారు చేసిన వస్త్రాలను కొనటానికి అంత పోటీ. ఈ విధంగా ఆ అమ్మాయి చాలా ధనం సంపాదించింది. సంపాదించడం బాగానే ఉంది. కాని ఆ అమ్మాయికి ధనం ఎక్కువగా పోగయ్యేసరికి తగని గర్వం పట్టుకుంది. ఒకనాడు ఆ అమ్మాయి పనితనాన్ని చూడటానికి వచ్చిన పక్కింటి ఇల్లాలు ఇలా అన్నది: అమ్మాయీ, నువ్వు నేసిన బట్ట పాము కూసంలాగా ఎంత నాజూకుగా ఉన్నదమ్మా! ఇంత నేర్పు కలగడానికి కేవలము ఆ సరస్వతీదేవే స్వయంగా నీకు ఈ విద్యను నేర్పి ఉండాలి. ఇలా మెచ్చుకొన్నందుకు మరొకళ్ళైతే సంతోషించి ఉందురు. కాని గర్వించిన ఆ అమ్మాయి మాత్రము సంతోషించకపోగా అడ్డుగా తల ఊపి, వెళ్ళవమ్మా, బాగా చెప్పావులే. అసలు ఆ సరస్వతీదేవికి వచ్చునా నాకు నేర్పటానికి? అయినా నాకేమిటి? ఎవల్లో విద్య నేర్పడమేమిటి? నేనే 100 మందికి నేర్పుతా అంటూ గర్వంగా మాట్లింది.
ఈ మాటలు వింటున్న ఆ అమ్మాయి తండ్రి, అమ్మాయి, అలాగ మాటలాడడం పొరపాటు, అవివేకము. ఈ సంగతి సరస్వతీదేవికి తెలిసిందంటే నీకు తగినట్లు బుద్ధి చెప్పి శిక్షించుతుంది సుమా అని ఆమెను మందలించాడు. గర్వించిన ఆ అమ్మాయి అప్పటికీ ఊరుకోక, అలా అంటారేమిటి నాన్నగారు? ఆ సరస్వతీదేవి ఇక్కడకు వచ్చినట్టయితే ఎవరి పనితనము ఎటువంటిదో తెలిసిపోతుంది. నేను నేసినంత నాజూకుగా ఆమె నెయ్యగలదేమో రమ్మనండి చూద్దాం అంటూ ఆమె తండ్రి మాటను కూడా ధిక్కరించింది. సరిగ్గా అదే సమయంలో ఒక ముసలావిడ అక్కడకు వచ్చి, అమ్మాయి, నువ్వు చాలా పనితనము నేర్చిన అమ్మాయివే కావచ్చు. అయినప్పటికీ ప్రపంచానికి విద్యలు నేర్పే సరస్వతీదేవిని నిందించటం తగదు. ఇప్పుడైనా పొరపాటుకి పశ్చాత్తాపపడినావంటే ఆమె నిన్ను క్షమిస్తుంది అని మందలించింది. ఈ మాటలు వినేసరికి ఆ గర్వించిన అమ్మాయికి ఇంకా ఉడుకెత్తింది. వెళ్ళవమ్మా ముసిలీ, నువ్వూ ఒక పెద్ద మనిషిలాగా చెప్పవచ్చావు. నేత సంగతి నీకేం తెలుసు? తెలియని విషయంలో వేలెట్టడమేమిటి? రమ్మను మీ సరస్వతీదేవిని. పరీక్ష పెట్టిస్తే సరి, ఎవరి పనితనమెటువంటిదో చూద్దువుగాని అని ముసిలిదానిని కసిరి కొట్టింది. వెంటనే ఆమె ముసిలి వేషం మార్చివేసి సరస్వతీదేవి నిజరూపంలో ప్రత్యక్షమై ఎదుట నిలబడింది. అక్కడ ఆ అమ్మాయి పనితనాన్ని చూడటానికి వచ్చిన వాళ్ళందరూ, అయ్యో, ఎంత పని జరిగింది! ఆ అమ్మాయి మంచి పనివంతురాలే. అయితే ఎందుకు అంతటి గర్వము? ఆమెకు బుద్ధి చెప్పటానికి సరస్వతీదేవియే స్వయంగా వచ్చేసింది. ఆ అమ్మాయిని పాపం దేవి ఏం చేసి పోతుందో అని గడగడలాడిపోతున్నారు. ఇంత పని జరిగినా ఆ అమ్మాయికి కొంచెం కూడా గర్వము తగ్గలేదు. ఓహో, నీవేనా సరస్వతీదేవి అంటే సరే, సంతోషమే. కాని నాతో సమంగా వడకడం, నేయడం నీకు చేతనవుతుందా అని అడిగింది. ఆ ప్రశ్నకు జవాబుగా
ఓసీ పిచ్చిపిల్లా, ఇక్కడ రెండు మగ్గాలు ఉన్నాయి కదా! చెరివొక మగ్గం మీద నీవొకటి నేనొకటి వస్త్రాలు నేద్దాం అన్నది సరస్వతీదేవి. అలాగే ఇద్దరూ నేత ప్రారంభించారు. కొంతసేపటికి ఇద్దరూ చెరివొక వస్త్రమూ నేశారు. రెండు వస్త్రాలు చక్కగానే ఉన్నాయి. దేవి వేసిన వస్త్రము మీద ఆమె కొన్ని అందమైన బొమ్మలు వేసింది. దేవిని ధిక్కరించిన గర్వపోతులు ఎలా శిక్ష పొందుతారో ఆ బొమ్మలు చూస్తేతే తెలుస్తుంది. ఈ బొమ్మలు చూచి అయినా ఆ అమ్మాయి పశ్చాత్తాపం చెంది బుద్ధి తెచ్చుకుంటుందేమోనని సరస్వతీదేవి ఉద్దేశం. ఆ అమ్మాయి కూడా తను వేసిన వస్త్రం మీద కొన్ని బొమ్మలు వేసింది. ఆ బొమ్మలు సరస్వతీదేవి తన స్నేహితులతో పోట్లాడుతున్నట్లు కోపపు ముఖముతో అసహ్యంగా ఉన్నాయి. ఆ అమ్మాయి పనితనానికి దేవి సంతోషించింది. కాని వస్త్రం మీది బొమ్మలు చూడగానే ఆమెకు ఒళ్ళు మండింది. అమ్మాయి, నీవు నాకంటే చాలా చక్కగా వేశావు, సంతోషమే. పనితనంలో నువ్వే నాకంటే చాలా గొప్పదానివి. ఇంత పనితనము నీకు చేతిలో ఉన్నందుకు తగిన వినయము కూడా ఉండినట్లయితే నీవు చాలా రాణించేదానివి. కాని
నీకు తగని గర్వము ఎక్కువైపోయింది. అందుచేత నిన్ను శిక్షించక తప్పదు. ప్రపంచంలో కల్లా వడుకుటలోనూ నేత పనిలోనూ నిన్ను మించిన వాళ్ళు లేరనే పేరు శాశ్వతంగా ఉండిపోయేటట్లు నిన్ను దీవిస్తున్నాను. అయితే నీ గర్వానికి ప్రాయశ్చిత్తంగా నువ్వు ఎల్లప్పుడూ ఈ పనిలోనే ఉండిపోతావు. మరే పని నీకు చేతకాదు. ఇదే నీకు నేను విధించే శిక్ష అని సరస్వతీదేవి ఆ అమ్మాయిని శపించింది. ఇలా శపించుతూ దేవి ఆ అమ్మాయి వేసినటువంటి వస్త్రాన్ని చిన్న చిన్న ముక్కలుగా చించివేసింది. దేవి పెట్టిన శాపానికి ఫలితంగా గర్వం పడినటువంటి అమ్మాయి తల వెంట్రుకలు అన్నీ రాలిపోయి, ఆమె చక్కటి శరీరమంతా తగ్గిపోయి, బొటనవేలి గోరంత చిన్నదైపోయింది. క్రమంగా ఆమెకు ఒక సాలెపురుగు రూపం వచ్చింది.
ఆ అమ్మాయి సిగ్గుచేత రెండు గోడలు కలిసిన మూలకు పోయి నాటినుంచి నేటివరకు నాజూకైన దారాలతో అలా గూళ్ళు అల్లుకుంటూనే ఉంది.